హలో అండి, welcome to Saritha world. ఎప్పుడు చేసేలా కాకుండా బిర్యానీని ఇలా ఒక్కసారి ఫ్రై పీస్ బిర్యానీ ట్రై చేయండి. అచ్చం బయట తీసుకొచ్చినట్టుగానే ఉంటుంది అండ్ టేస్ట్ అంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో చేశారని చెప్పినా నమ్మరు ఎవరైనా బయట వాళ్ళకి పెడితే, అంత బాగుంటుంది. చాలా ఈజీగా మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చక్కగా వస్తుంది. ఈ టిప్స్తో ఒకసారి ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. దీనికోసం ఫస్ట్ బిర్యానీకి గిన్నె కానీ లేదంటే వెడల్పుగా అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకుని దీంట్లో ఒక స్పూనున్నర నూనె వేసుకుని అది కొంచెం వేడైన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. దాల్చిన చెక్క, జాపత్రి, జాజికాయ, అలాగే అనాస పువ్వు, షాజీరా, లవంగాలు, బిర్యానీ ఆకు అన్నీ మీకు ఎంత స్పైసీగా కావాలో చూసుకుని వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి నిలువు చీలికలు, ఒక రెమ్మె కరివేపాకు వేసి ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు దీన్ని కూడా మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా మనకి పచ్చివాసన తగ్గిన తర్వాత నేను ముందే ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే పర్లేదు, లేకపోతేనేమో ఆనియన్స్ని పక్కన చిన్న గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి వీటిని ఇలా ఎర్రగా ఫ్రై చేసుకుని వేసుకోండి. మనం దీంట్లో వేసి ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేవి మనకి మసాలాలు మాడిపోతాయి కాబట్టి ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వలన చాలా బాగుంటుంది. వేసిన తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర పుదీనా వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకుని ఒక్క నిమిషం మగ్గనివ్వాలి. ఒక్క నిమిషం దీన్ని ఇలా మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి మనం తీసుకున్న రైస్ని, అర కేజీ రైస్ అంటే నాకు రెండు గ్లాసుల రైస్ అయ్యాయి బియ్యము. అరగంట ముందే కడిగి నానబెట్టుకోవాలి బియ్యంని. రెండు గ్లాసుల బియ్యంకి ఒక నాలుగు గ్లాసుల నీళ్లు వేసి ది బాగా మరిగించుకోవాలి. నీళ్ళు బాగా మరిగేటప్పుడు అరగంట ముందే కడిగి నానబెట్టుకున్న బియ్యంని దీంట్లో వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకుంటున్నాను నేను, మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి ఇవి అంతా కలిసేటట్టు కలుపుకోండి, ఎందుకంటే మసాలాలన్నీ మనకి పైకి వస్తాయి కాబట్టి ఇలా కలుపుకోవడం వలన ఈవెన్గా అంతటా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇది మగ్గించుకోవాలి. మనకి ఇలా పట్టుకుంటే తెలుస్తుంది కదా మగ్గింది లేనిది అనేది. ఇలా మగ్గినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి దాంట్లో రెండున్నర స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి బిర్యానీ స్పైసెస్ కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, కొంచెం జాపత్రి వేసుకుని దీంట్లోనే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి నిలువు చీలికలు కట్ చేసుకుని వేసుకోవాలి. వేసిన తర్వాత ఇవన్నీ గోల్డెన్ కలర్, కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఉల్లిపాయలు బర బ్రౌన్గా అంటే రెడ్గా ఇలా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, అంటే మీకు స్పైసీగా కావాలి అనుకుంటే మూడు టేబుల్ స్పూన్లు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకుని ఇదంతా కలిసేటట్టు కలిపి ఒక్క నిమిషం మగ్గనివ్వాలి. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత దీంట్లోకి అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకుని దీంట్లోకి అరగంట ముందే కడిగి ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళల్లో చికెన్ వే నానబెట్టుకోవడం వలన మనకి నీచు వాసన రాదు, అలాగే తినేటప్పుడు జ్యూసీగా ఉంటుంది. చికెన్ వేసిన తర్వాత అంతా కలిసేటట్టు కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని మగ్గించుకోవాలి. ఇలా మనకి మగ్గుతూ ఉండంగానే మనకి చికెన్లో నుంచి వాటర్ ఇలా వస్తూ ఉంటాయి. ఈ టైంలో మరొకసారి కలిపి చికెన్లో నుంచి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ ఇలా సపరేట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ మనకి ఇలా సపరేట్ అయిన టైంలో చూసుకోవాలి ఒకసారి చికెన్ ఉడికింది లేనిది అనేది. చూడండి, మనకి ఇలా పీస్ ఇలా అంటే ఊరికనే రెండు ముక్కలు అయిపోయింది. ఇలా ఉడికిన చికెన్కి ఈ టైంలో ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ రెండు వేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ అలాగే మంచి టేస్ట్ అనేది వస్తుంది. వేసుకుని అవి రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ దీనికి పట్టి చక్కగా ఉంటుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకి చక్కగా ఇలా మగ్గిపోయాయి. ఈ టైంలో అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుని ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు బిర్యానీని చికెన్ని ఇలా సపరేట్ సపరేట్గా చేసుకున్నప్పుడు రెండు స్టవ్ల పైన చేసుకుంటే మనకి రెండు ఒకే టైంలో అయిపోతాయి.
చేసుకున్న తర్వాత బిర్యానీని మూత తీసి దీనిపైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ టేస్ట్ ఉంటుంది. ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. దీనిపైనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకుని అంతటా వచ్చేలాగున ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు వదిలేయండి. ఇరవై నిమిషాలు ఇలా వదిలేయడం వలన బిర్యానీ అలాగే చికెన్ ఫ్లేవర్స్ రెండు బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇరవై నిమిషాల తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇలా పైన గార్నిష్గా వేసుకుని సర్వ్ చేసుకోండి. వేడివేడిగా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.